నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. మనము మనిషి జీవితంలో ఎప్పుడూ కూడా ఏమరపాటుగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మూడు యోగాలు అనేవి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. యోగము, భోగము, రోగము అని చెప్పని. కాబట్టి ఈ మూడు యోగాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యోగం వచ్చినప్పుడు మనకి అనుకోకుండానే భోగం కలుగుతుంది, తర్వాత అవి ఎక్కువైతే రోగాలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు దైవ స్మరణలో, ఎప్పుడు కూడా మనము ఇబ్బంది కలిగినప్పుడు, రోగం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే మనము దేవతార్చనలు, అలాగే దేవుడి మీద నమ్మకం పెరగటం, దేవాలయాలకు వెళ్ళటం చేయకూడదు. ఎప్పుడూ కూడా భక్తి మార్గంలో ఉన్నట్టయితే, భక్తి వైపు మనం వెళ్ళినట్టయితే మనకి ఎప్పుడు రోగమే రాదు. ఎప్పుడూ కూడా మంచి యోగము భోగంతోనే జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని తప్పకుండా తెలుసుకోవాలి. రోగయోగంలో మనిషి ఎలాగో భక్తి వైపు వెళ్తాడు, రోగం వచ్చినప్పుడే వెళ్తాడు, ఇబ్బంది వచ్చినప్పుడే జ్యోతిష్యుడి దగ్గరకో లేదా గురువు గారి దగ్గరకో పంతులు గారి దగ్గరకో వెళ్తాడు. అలా కాకుండా మనకి యోగము భోగము నడుస్తున్నప్పుడు మనం భక్తి వైపు వెళ్ళినట్టయితే రోగం అనేది మనకు రాకుండా ఉంటుంది, వచ్చినా కూడా అది తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు యోగాల్లో ఏమరపాటుగా ఉండాలి.